ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్న అభివృద్ధి జరగడం లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు పర్యటించారు. స్థానిక సంస్థల ఎన్నికల సమర శంఖారావం పేరుతో నిర్వహించిన కార్యకర్తల సమ్మేళన కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలు పనిచేయాలని సూచించారు. కులాలు, మతాల పేరుతో కాంగ్రెస్ రాజకీయం చేస్తోందని విమర్శించారు. బీసీ రిజర్వేషన్లకు అసెంబ్లీలో మద్దతు తెలిపామని చెప్పారు. కానీ ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు కేటాయిస్తే అడ్డుకుంటామని అన్నారు. కొత్తగూడెంలో రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయిస్తే కేంద్రం విమానాశ్రయం మంజూరు చేయించే బాధ్యత బీజేపీ తీసుకుంటుందన్నారు.
ఈ ట్రైబల్స్ కు సంబంధించినటువంటి ఒక డిక్లరేషన్ చేవెళ్లలో గతంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టి డిక్లరేషన్ చేసి అంబేద్కర్ యోజన అని చెప్పేసి వాళ్లకు పన్నెండు వేల రూపాయలు నెలకు ఇస్తానటువంటిగా వాళ్ళు ఆ రోజు ప్రకటించిన తర్వాత ఈ దళిత బంధు అయితే ఏంది, పేద ఈ యొక్క ఎస్టీ డిక్లరేషన్ లో చేసినట్టుగా వాళ్ళ వాగ్దానాలు అయితే ఏంది, ఇంతవరకు ఏ ఎస్టీ కుటుంబానికి న్యాయం జరగలేదు. ఎస్టీలకు ఈరోజు న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. వారి రిజర్వేషన్ పాలసీ అయితే ఏంది, వారికి సంబంధించినటువంటి పూర్వ భూమికి సంబంధించినటువంటి రెగ్యులరైజేషన్ అయితే ఏంది, లేకపోతే వాళ్ళు ఉంటున్న ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏంది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.